ఎందుకంటే కొత్త కొత్తగా వస్తుంది. మీరందరూ ఏం చేస్తున్నారు? ప్రపంచం అంతా ఎక్కడ కనపడతాంటే అన్నీ తెలుసుకోవాలని, చూడాలని ఆరాటంతో చూస్తూ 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 తెలియకుండా వెళ్ళి బొందలు పడిపోతాం. బొందలు పడితే మనకి
మా మమ్మీ అయితే చదువుకోవాలని, నేను చదువుకోవాలని ఎంతో కష్టపడుతుంది. నేను ఎందులో పార్టిసిపేట్ చేసినా నేను గెలుస్తానని కోరుకుంటుంది. నేను విన్ అయ్యే ఇంటికి వెళ్తా ఎందులోనైనా. మమ్మీ ఎంతో హ్యాపీ అవుతుంది. మనం ఒక దాంట్లో ఓడిపోతే మళ్ళీ ఎన్నిసార్లు ట్రై చేసినా ఓడిపోతూనే ఉంటే మనం వెనకడుగు వేయకూడదు. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉండాలి. అప్పుడే మనం దాన్ని సాధిస్తాము. Thank you.
నాకు
సిరి.
చదువుకొని మార్క్స్ తెచ్చుకుంటా అనే ధైర్యంతో చదువుకుంటాను. Thank you.
ఈరోజు ఏంటిదో మీ దాంట్లో ఒక్కటి చెప్పండి. తెలియదు. అంతర్జాతీయ మహిళా గృహ నిర్బంధ దినోత్సవ, హింస నివారణ విమోచన దినోత్సవం. అంటే రేపు మీరు పిల్లలు కాబోయే భావి భారత పౌరులు కాదు, కాబోయేది మీరు. మీ లోపల ముందు ఆత్మస్థైర్యం పెంచుకోవాలి. మేడం గారు చెప్పినట్టు మీకు మీరు నిర్భయంగా బ్రతికేటట్టుగా ఉండాలి. ఎప్పుడు నిర్భయంగా ఉంటాం? మనం ఏ తప్పు చేయకపోతే నిర్భయంగా ఉంటాం. అది ముఖ్యం. మనకు మనం నిర్భయంగా ఉంటే ఇతరులకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. నేను డాక్టర్ను, నేను కరెక్ట్గా సరైన వైద్యం చేస్తేనే కదా డాక్టర్ ఉండేది. లేకపోతే ఏం చేస్తారని చెప్పి పెడితే అట్టతో కొడతాడు, చీపురు కొడతాడు. అవునా కాదా? అలా కాకుండా మనం చేసే వృత్తిలో కూడా సరైన న్యాయం కనుక చేసేది ఉంటే మన సమాజానికి ఎదుటి వ్యక్తికి కూడా స్ఫూర్తి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చెప్తాను అంటారు, ఏదో ఏదో మనస్పర్ధలు వస్తా ఉంటాయి. వాళ్ళని సంజాయించడానికి ప్రయత్నం చేయండి. ఏ ఒక్కరి దిక్కు ఉండకండి, అమ్మ దిక్కు నాన్న దిక్కు ఉండకండి. అమ్మ నాన్న మీరు మంచిగా ఉండేది ఉంటేనే మేము మంచిగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాం, చదువుకుంటాం, మంచిగా ఉంటాం, మీకు పేరు తెస్తామని చెప్పండి. కానీ ఏ ఒక్కరి గురించో ఒక పార్షాలిటీగా చూడకండి, అర్థమైందా? అలాగే మీరు అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత మీరు ఒక మంచి పని చేస్తే మీరు ఎదుటి వ్యక్తికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అంటే నేను ఇది చేయగలుగుతాను, దీంట్లో మీరు ఎంతోమంది డాక్టర్లు అవుతారు, నాలాంటి వాళ్ళు, తర్వాత ఇంజనీర్లు అవుతారు, అడ్వకేట్లు అవుతారు. ముఖ్యంగా దొంగలు కావద్దు.
కాబట్టి పెద్ద పెద్ద పదవులు సంపాదించుకొని మన భారతదేశంలో పుట్టడమే గొప్పతనం. ఆ భారతదేశంలో కూడా మనం మంచి పేరు తెచ్చుకొని మనం ఇతరులకు స్ఫూర్తిదాయకంగా చేయాలి. చిన్నప్పుడు మనం దొంగతనాలు చేసినాం, అది దొంగ అనబడదు, అది చిలిపి చేస్తారు. ఏం చేసినావు? పెన్సిల్ ఎత్తుకోవడం, ఎత్తుకపోవడము, లేకుంటే పెన్ ఎత్తుకపోవడము, లేకుంటే మనం ఉన్న పెన్ను ఇంకు మీద వేయడము, అవి దొంగతనం అనబడదు. చిలిపి చిన్నప్పటికీ అవసరం. అట్లా కాకుండా మీరు పెద్ద పెరిగిన తర్వాత మీరు కూడా మీ భర్తలతోటి మీరు ఏ విధమైన
హెచ్ఎండి సార్ హెచ్ఎండి.
అలజడులు అంటే కోపం వచ్చి ఏదో మాట అంటాడు భర్త అన్నదాన్ని మీరు ఉద్రేకంగా పట్టుకొని రకరకాలుగా మీరు మనసులో పెట్టుకొని ఏ విధమైన దురాలోచన చేయకుండా మీరు భార్యాభర్తలు సంయుక్తంగా మంచిగా కలిసిమెలిసి ఉండి మీ పిల్లలను కూడా అధికారంలో చేసి మీకు కాబోయే మీరు అయిన తర్వాత మీ టీచర్లకు సంతోషం అనిపిస్తుంది.
మళ్ళీ ఒకసారి హెచ్ఎండి.
ఎందుకు నా తోటి మాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు రోడ్డు మీద పోతా అంటే ఇద్దరు ముగ్గురే ఉన్నారు. ఎక్కడ రోడ్డు మీద కనబడ్డా వంగి కాళ్ళకు మొక్కుతాం. అరే ఏం సార్ డాక్టర్ మొక్కుతాం, లేదు సార్ మీరు చేయబట్టే ఈ రోజున మేము ఇంత అభివృద్ధిలోకి వచ్చినాం, మీరు మాకు నేర్పడం వల్లనే కదా ఈ స్టేజ్లోకి వచ్చినాం అని చెప్పగలుగుతాం.
పో.
వాళ్ళకి ఎంత సంతోషం ఉంటుంది తెలుసా?
కార్తీక్ అని.
వాళ్ళ కొడుకుల కంటే మనకు ఎక్కువ, నా కొడుకు కంటే ఎక్కువ నన్ను చూసుకుంటాడు అనే ఆలోచన కలుగుతుంది. కాబట్టి మీకు ఈ సందర్భంగా తెలియజేసిందంటే కాబోయే స్త్రీలు మీ ఇంట్లో ఉన్నటువంటి దానికి హింస అని అనుకోకుండా, మీ భర్తలకు కూడా హింస అనుకోకుండా మీరు వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే ఒక దెబ్బ కొడతాడు, కోపం వచ్చి కొడతాడు, మీరు చెప్పండి, కొట్టామట నాకు కూడా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, రేపు నువ్వు నేను చేసినాక నేను నిన్ను కొడితే నీకు కూడా బాధ ఉంటుంది కదా అని సమాజం చేసుకొని మీ మీ సంసారాలను ముందుకెళ్ళిన తర్వాత కలెక్టర్లు అయినా కూడా భర్తలు ఉంటారు, ఉండరని ఏం కాదు, టీచర్లు అయినా ఉంటారు, ఇంజనీర్లు అయినా ఉంటారు, మన స్పేస్ పోలేదా వాళ్ళకు కూడా ఉంటారు.
ఇప్పుడు ఇయ్యకులే ఆగులే. ఆర్మీ ఆఫీసర్స్,
అది మీరు ఆలోచించుకొని ఈ విధంగా మంచిగా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇస్తున్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, అందరి ఉపాధ్యాయులకు, లెక్చరర్లకు ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆర్మీ వాళ్ళు.